ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో నేడు డేటా ఆధారిత పాలనపై సదస్సు జరిగింది. సదస్సుకు మంత్రులు, కార్యదర్శులు, హెచ్ఓడీలు హాజరుకాగా, వీడియో కాన్ఫరెన్సు ద్వారా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు హాజరైనారు. దీర్ఘకాలిక, మధ్యకాలిక, స్వల్పకాలిక లక్ష్యాలకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకుని పౌరులకు సుపరిపాలన అందించాలని అదే కూటమి ప్రభుత్వ లక్ష్యం అని, దానికి అనుగుణంగానే విజన్ ప్రణాళికలను రూపొందించామని చంద్రబాబు నాయుడు చెప్పారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్నదే అధికారులు, ప్రజాప్రతినిధుల ప్రాధాన్యత కావాలని, గ్రామ సచివాలయాన్ని విజన్ యూనిట్గా మార్చుకుని సమర్ధంగా ఆ విభాగాన్ని వినియోగించుకుందామని ఆయన అన్నారు. అంతా కలిసి కట్టుగా పనిచేసి టెక్నాలజీ వినియోగంతో ఇటీవల వచ్చిన తుఫాన్లో ప్రాణ, ఆస్తి నష్టాన్ని బాగా తగ్గించగలిగామని, డేటా ఆధారిత పాలన అనేది ఇప్పుడు అత్యంత కీలకమైన అంశంగా మారిందని చంద్రబాబు నాయుడు చెప్పారు. క్వాంటం కంప్యూటర్ను వచ్చే జనవరి నుంచే అమరావతిలో ప్రారంభించబోతున్నామని, 2047 విజన్ డాక్యుమెంట్ లక్ష్యాలకు అనుగుణంగా నెలలవారీ, త్రైమాసిక లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని ఫలితాలను సాధించాలని ఆయన సూచించారు. నిర్దిష్ట ప్రమాణాలకు అనుగుణంగానే ప్రభుత్వం పౌరసేవలు అందించాల్సి ఉందని, ప్రతి నియోజకవర్గానికి ఓ సీనియర్ అధికారి నేతృత్వంలో టాస్క్ ఫోర్సు ఏర్పాటు చేసి విజన్ ప్లాన్ అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు.